Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. సుమారు 7 నెలల క్రితం, అనగా ఫిబ్రవరి 26వ తారీఖు 2023న నేను డాక్టర్ జడా సుబ్బారావు గారి కథ తూర్పారబోత మొదటిసారిగా చదవడం జరిగింది. Kadha Bharati 86వ క్రమసంఖ్యలో ఆ కథను ఆడియో రికార్డింగ్ చేసి కథారచయితకు నా అభినందనలు తెలియచేయాలనే కుతూహలంతో వారిని సంప్రదించి 4 మాటలు చెప్పగా, మెచ్చుకున్న డాక్టర్ సుబ్బారావు గారు నా కథా పఠనాన్ని ప్రోత్సహిస్తూ వారు రాసిన కథల సంపుటిగా ప్రచురించిన 2 పుస్తకాలు పంపడం జరిగింది. ఆ పుస్తకాల గురించి ప్రస్తావిస్తూ డాక్టర్ సుబ్బారావు గారు ఈ కథలు చదవండి అని చెప్పినప్పుడు నా ఆనందం అవధులు దాటింది. అలా వారు పంపించిన 2 పుస్తకాల్లో ఒకటి ఆకుపచ్చని కన్నీళ్లు, 2 మంచు కింద ఉక్కపోత. మొదటి పుస్తకానికి ఆ టైటిల్ ఎందుకు పెట్టారబ్బా అని నేను ఆలోచిస్తూ పుస్తకం పుటల్ని తెరిచాను. తెరవగానే మొదటి పేజీలో వారి చక్కటి స్వదస్తూరితో గౌరవనీయులు శ్రీధర్ గారికి నమస్సులతో జె సుబ్బారావు 18 మార్చి 2023 అని రాసిన ముత్యాల్లాంటి అక్షరాలు వారి ఆదరణకు తార్కాణం. చదివిన కథలన్నీ చాలా హృదయంగా అనిపించి నా కథాభిమానులతో పంచుకున్నాను. ఆకుపచ్చని కన్నీళ్లు అనేది ఈ కథల సంపుటిలో మొత్తం 13 కథలు సంకలనం చేయబడ్డాయి. అవి అమ్మ రాసిన ఉత్తరం, ఇల్లు అమ్మబడును, ఆకుపచ్చని కన్నీళ్లు, అతను ఆమె ఓ వెన్నెల రాత్రి, ఈ మట్టిలోనే, గుప్పెడు మెతుకులు, పందెం, మార్గదర్శి, వాన కురిసిన రాత్రి, స్పర్శ, నాగమ్మ పెద్దమ్మ, వానప్రస్థం, అమ్మ ఒకవైపు జన్మంతా ఒకవైపు అనిడి ఈ 13 కథలు. ఎంచుకున్న ఇతివృత్తాన్ని విలక్షణమైన శైలీ శిల్పాలతో చక్కటి కథగా మలచడంలో డాక్టర్ జడా సుబ్బారావు చూపించే ప్రతిభా సంపత్తులు విశిష్టమైనవి. వస్తువు ఏదైనా దానిని తగిన కథన నైపుణ్యంతో రూపుదిద్దినప్పుడే మంచి కథ వస్తుంది. మనం నిత్యం చూస్తూ కూడా ఉపేక్షించే సంఘటనల్లోని వైచిత్రిని తన కథల్లో చూపుతారు సుబ్బారావు.
సామాన్యంగా కనిపించే విషయాల్లోని అసాధారణతల్ని ఈయన కథల్లో చూస్తాం. ప్రేమించడమే కాదు, బాధ్యతని గుర్తు చేసే లక్షణం ఉన్న తల్లి అమ్మ రాసిన ఉత్తరంలో కనిపిస్తుంది. సమాజంలో అనేక అనేక ప్రభావాలకు లోనయ్యే పిల్లల్ని తల్లులు కూడా ఈ విధంగా సరిదిద్దే అవకాశం ఉందని స్ఫురిస్తుంది. సమస్యల్ని అన్ని కోణాలలో స్పృశించడమే కాక సమస్యలకు పరిష్కారాలు కూడా ఉంటాయని సూచ్యప్రాయంగా చిత్రించడం సుబ్బారావు కథల్లోని మేలిమి సుగుణం. మానవ సంబంధాల్లోని వైరుధ్యాలను, సమాజంలోని సంక్లిష్టతలను తన కథల్లో చర్చకు పెడతారాయన. అదే సమయాన కథలో ఉండాల్సిన సౌందర్యాన్ని, ఆర్ద్రతని కోల్పోకుండానే పాఠకుల్ని ఆలోచింపచేయటం సుబ్బారావు కథన రీతి. చిన్న చిన్న వాక్యాలతో ఆకట్టుకునే సన్నివేశాల చిత్రణతో కథని రసరమ్య రీతిన సృజించడం సుబ్బారావు కథల్లోని ప్రధాన ఆకర్షణ. ఆ పుస్తకంలోని మూడవ కథ ఆకుపచ్చని కన్నీళ్లు. ఆ కథ పేరే ఈ పుస్తకపు టైటిల్ కూడా. ఆ కథ గొప్పది కాకపోతే ఈ పుస్తకానికి ఆ టైటిల్ వచ్చి ఉండదు. అందుకని మిగతా 12 కథలు ముందుగా వినిపించి మూడవ కథ అయిన ఆకుపచ్చని కన్నీళ్లని చివరిగా వినిపిస్తే శ్రోతలకు దాన్ని ఔన్నత్యం అర్థం అవుతుందనిపించి ఈరోజు ఆ కథను ఎంచుకున్నాను. కథ చదవబోయే ముందు ఈ పుస్తకంలోని రచయిత రాసుకున్న ముందు మాట చదివి తీరాలి. సుబ్బారావు గారు ఇలా రాశారు. తెలుగు సాహిత్యంలో కథా ప్రక్రియకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఒక రోజులో జరిగిన సంఘటనను కొన్ని పరిమిత పాత్రలతో పాఠకుల హృదయానికి అత్తుకునేలా చెప్పడం కథలో కనిపించే విశేష లక్షణం. మనిషి జీవితం ఎన్నో సంక్లిష్టతల నిలయం. ఒక్కో క్లిష్ట పరిస్థితిని దాటుకుంటూ తాను కోరుకున్న గమ్యాన్ని చేరడానికి మనిషి ఎన్నో పరిస్థితులకు ఎదురీదుతాడు. తన వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకుంటూనే తన చుట్టూ ఉన్న సంఘం నుంచి ప్రేరణ పొందటం, దానికి అనుగుణంగా తనను తాను తీర్చిదిద్దుకోవటం మనిషికి మాత్రమే ఉన్న విలక్షణత. విశాలాంధ్ర ప్రచురణ సంస్థ సహకారంతో 2016లో తలరాతలు అనే కథా సంపుటి ప్రచురించాను. ప్రస్తుతం ఆకుపచ్చని కన్నీళ్లు పేరుతో ఈ కథా సంపుటి పాఠకుల ముందుకు తెస్తున్నాను. ఈ కథలన్నీ వివిధ వార మాసపత్రికలలో ప్రచురింపబడినవే. జీవితంలో ఎదురైన కొన్ని సంఘటనలను కథలుగా మలచి వాటిని పాఠకులకు అందించాలనే ఉద్దేశ్యం ఈ సంపుటికి ప్రేరణ. ఇక కథలోకి వెళితే, తిన్నానన్న పేరుకి నాలుగు మెతుకులు తిని వరండాలో ఉన్న నులక మంచం తీసుకుని ఇంటికి కొంచెం దూరంలో ఉన్న వేప చెట్టు కింద వాల్చుకుని పడుకున్నాడు వెంకటరత్నం. వేప చెట్టు సందుల్లో నుంచి ఆకాశం పసిపిల్ల బోసి నవ్వులా నిర్మలంగా ఉంది. ఏదో పనున్నట్లు గుంపులు గుంపులుగా పక్షులు అటూ ఇటూ తిరుగుతున్నాయి. మంచు ముద్దల్ని వరుసలో పేర్చినట్లు తెల్లని మబ్బులు ఆకాశమంతా పరుచుకున్నాయి. వెల్లకిలా పడుకుని పైకి చూస్తున్న వెంకటరత్నాన్ని ఆలోచనలు చుట్టుముట్టాయి. నాలుగు కోళ్లతో ఉన్న నులక మంచం తనను మోసుకుపోవడానికి కట్టిన పాడెలాగా అనిపించింది. ఇంట్లో వాళ్ళని, పుట్టి పెరిగిన ఊరిని, అయిన వాళ్ళని అందరినీ వదిలేసి ఎక్కడో దూరంగా ఉత్తరంగా ఉన్న శ్మశానంలో పూడ్చిపెడతారు. బతికినప్పుడు సరిగా బట్ట కూడా కప్పుకొని తన శరీరం సమాధిలో ఒంటి నిండా మట్టి కప్పుకుని నిద్రపోతుంటుంది. తన చుట్టూ చీకటి, చిమ్మ చీకటి, కన్ను పొడుచుకున్నా కనిపించని కటిక చీకటి. అయినా తనకు భయముండదు. నిద్ర లేవకముందే వచ్చి ఇంటి ముందు సుప్రభాతం పాడే అప్పుల వాళ్ళు కనిపించరు. ఇంట్లోకి ఏదో తీసుకురావాలన్న తాపత్రయం ఉండదు. తిండి తినాలన్న ధ్యాస ఉండదు. ఏదో కొనాలన్న ఆశ ఉండదు. ప్రశాంతంగా, చాలా ప్రశాంతంగా తను నిద్రపోతుంటాడు. శరీరాన్ని పట్టి పీడించిన ఒక్క కోరిక మట్టితో పాటే కలిసిపోతూ తన దేహాన్ని పునీతం చేస్తుంటుంది. తన మీద ఏదో పడినట్లుగా అనిపించి కళ్ళు తెరిచి చూశాడు వెంకటరత్నం. కాసిని ఎండి రాలిన ఆకులు, పండిపోయిన వేపాకులు లుంగి మీద కనిపించాయి. వాటిని చూసి విరక్తిగా వేదాంతిలా నవ్వుకున్నాడు. మనిషి జీవితం అశాశ్వతమని ఆ దేవుడు నిరంతరం గుర్తు చేస్తూనే ఉంటాడేమో. పచ్చగా నిండుగా ఉన్నప్పుడు ఆకాశం వైపు చూసిన ఆకులు పండిపోయాక నేలరాలడం మనిషి పెరుగుదలకు తరుగుదలకు సూచనగా అనిపించాయి. పుట్టడం, పెరగడం, పోవడంలోనే జీవిత సారమంతా ఇమిడి ఉందేమో. ఇంకా ఇక్కడే ఉన్నావా? సేటుగారింటిదాకా పోయేస్తానన్నావుగా అంది లోపలి నుండి వెంకటరత్నం భార్య వనజాక్షి. భార్య వంక చూశాడు. మర్చిపోయిన వాటిని గుర్తు చేయడానికి, గుర్తున్న వాటిని జీవితంలో మర్చిపోకుండా చేయటానికి దేవుడు పంపిన దూతలా అనిపించింది వెంకటరత్నానికి. పైకి లేచి కూర్చున్నాడు. ఒక్కసారిగా లేవటంతో కళ్ళు బయర్లు కమ్మినట్లుగా అనిపించింది. కాళ్లల్లో ఎక్కడలేని నిస్సత్తువ ఆవరించింది.
ఏదో తింటున్నామంటే తింటున్నాం, ఉంటున్నామంటే ఉంటున్నాం, అంతే తప్ప తింటున్న తిండిలో పోషకాలున్నాయో, ఆరోగ్యానికి అవసరమయ్యే ప్రోటీన్లున్నాయో తనకు తెలియదు. రాత్రి తినగా మిగిలిన దానిలో నీళ్ళో మజ్జిగో కలుపుకుంటే రోజు గడిచిపోతుంది. నీళ్ళెక్కువ అయినప్పుడు అక్కడక్కడా తేలే అన్నం మెతుకులు చూసినప్పుడల్లా పుట్టెడు దుఃఖం నిలువునా ఆవరించేది. పేరుకి తనొక రైతు, అన్నదాత, వ్యవసాయదారుడు, కృషీవలుడు. లోకం తనకు ఎన్ని పేర్లు పెట్టి ఆనందిస్తుందో. అందరూ కట్టుకున్న పంచెనో చుట్టుకున్న కండవానో చూసి తనను అంచనా వేస్తారే కానీ ఒక్కరు కూడా కడుపు నిండా తింటున్నాడా లేదా అని చూసేవారు లేరు. ఎన్ని ప్రమాదాల్ని మరెన్ని ఆటుపోటుల్ని తట్టుకుని ఈ రైతు దేహం వ్యవసాయం చేస్తుందోనని అడిగేవారే లేరు. వాతావరణం అనుకూలించనప్పుడు వేసిన పంటంతా నేలపాలు, నీళ్లపాలే. పొరపాటును ఎప్పుడైనా బాగా పండితే అప్పులోళ్లపాలు. ఒక్క బస్తా ధాన్యం ఇంటికి తెచ్చిన పాపాన పోలేదు. లావున్నా ముక్కి వాసన వస్తున్నా రేషన్ బియ్యమే నయం. కనీసం పస్తు పడుకోకుండా ఆకలి చల్లారుస్తుంది. ఆలోచిస్తూ మంచంపై నుండి లేచి తల కింద పెట్టుకున్న తుండుగుడ్డ దులిపి భుజాన వేసుకుని నడక సాగించాడు. చీమల బారుల్లా ఆలోచనలు కూడా అతన్ని వెంబడించాయి. సేటుకి 60 ఏళ్లుంటాయి. ఊరి చివరున్న పెద్ద మండువాలోగిలింట్లో ఉంటాడు. భార్య లేదు. కొడుకుని బాగా చదివించాడు. తండ్రి మీద ఆధారపడకుండా మంచి ఉద్యోగంలో స్థిరపడ్డాడు. పండక్కో పబ్బానికో వచ్చిపోతుంటాడు. ఇంటి పనులకి వంట పనులకి ఇద్దరు మనుషులను పెట్టుకుని కడుపులో చల్ల కదలకుండా జీవితాన్ని గడుపుతున్నాడు సేటు. గొంతు కరుకుగా ఉన్నా మనిషి మంచోడే. సేటుని చూడగానే అప్పిచ్చువాడు లేని ఊరిలో ఉండొద్దని చెప్పిన సుమతీ పద్యం గుర్తొస్తుంది వెంకటరత్నానికి. నిజానికి వడ్డీలకిచ్చి వచ్చే ఆదాయంతో బతకాల్సిన అవసరం సేటుకు లేదు. ఏదో రూపంలో కళ్ల ముందు మనిషి కనిపిస్తాడనే వెర్రి ఆశ సేటు ముఖం చూసినప్పుడల్లా కనిపిస్తుంది వెంకటరత్నానికి. ఒక్కడే ఇంట్లో ఉండటం, వేరే పని ఏమీ లేకపోవటం, ఎప్పుడో తప్ప బయటకు రాకపోవటం వల్ల అప్పులు తీసుకున్న వాళ్ళు ఏదో ఒక అవసరానికి ఇంటికి వచ్చిపోతుంటారనే అపేక్ష సేటు పనుల్లో కనిపిస్తుంది వెంకటరత్నానికి.
ఎన్నో ఆపద సమయాల్లో సేటు తనను ఆదుకున్నాడు. అందుకే సేటంటే వెంకటరత్నానికి భక్తితో కూడిన గౌరవం. వడ్డీలిచ్చేవాళ్లు చాలామంది వెంకటరత్నానికి తెలుసు. వ్యాపారం చేయడం తప్ప కరుణ, జాలి మచ్చుకైనా వాళ్లల్లో కనిపించేవి కావు. కరకు కంఠాలతో బెదిరిస్తూ ఉన్నవి లాక్కుపోయేవాళ్లే గాని సేటులాగా కష్టసుఖాలు విచారించి అప్పులిచ్చేవాళ్లు కాదు. అందుకే సేటుని చూసినప్పుడల్లా వడ్డీ వ్యాపారమనే గంజాయి వనంలో పుట్టిన తులసి మొక్కలా అనిపించేది. గేటు తీసుకుని లోపలికొస్తున్న వెంకటరత్నాన్ని గమనించాడు సేటు. నోట్లో నలుగుతున్న ఒక్కపొడిని రెండు వేళ్ల మధ్య నుంచి బయటికి ఉమ్మేసి, ఏమోయ్ రత్నం, ఇలా వచ్చావు అన్నాడు. తమరి కాడికి అప్పు కోసం కాకుండా ఇంకెందుకొస్తాం బాబూ అప్రయత్నంగా అనేశాడు. అంతేలే, ఒక్కడినే ఉన్నానని పలకరించడానికి వచ్చావనుకున్నాను. సేటు తన మాటలకు నొచ్చుకున్నట్లుగా అనిపించింది వెంకటరత్నానికి. కాసేపు ఏమీ మాట్లాడలేదు వెంకటరత్నం. చెప్పు, విషయమేమిటో, అలా నుంచుంటే ఎలా తెలుస్తుంది అన్నాడు సేటు. సేటు కుర్చీకి కొంచెం దగ్గరగా ఉన్న మెట్టు మీద కూర్చున్నాడు వెంకటరత్నం. కాసేపటి తర్వాత, అమ్మాయి పురిటికొచ్చింది, చేతిలో చిల్లిగవ్వలేదు, పంటొస్తుందని చూసి చూసి కళ్ళు కాయలు కాస్తున్నాయి తప్ప ఏనాడూ చేతికొచ్చిన దాఖలాలు లేవు. కొడుకులు లేకపోయినా భూమిని చూసుకుని సంతోషపడేవాడిని, ఆకలి తీరుతుందని, ఆసరాగా ఉంటుందని. కానీ ఆ ఆనందం కూడా గాలికి చెదిరిపోయిన మబ్బులాగా తేలిపోయింది. ఈసారికి ఎలాగైనా మీరే ఆదుకోవాలి. వచ్చే పంటలో మీ బాకీ మొత్తం తీర్చుకుంటాను అన్నాడు. కళ్ళు నీళ్లతో నిండిన మబ్బుల్లాగా ఉన్నాయి. గుండె బరువెక్కింది. తుండుగుడ్డతో ముఖం తుడుచుకున్నాడు. చూడు వెంకటరత్నం, 3 సంవత్సరాల నుండి అదే మాట చెప్తున్నావు. సరే, ఆడపిల్ల అన్నాక పురిటి ఖర్చులు తప్పవు. కానీ ప్రతి ఏడు నువ్వు డబ్బులు తీసుకెళ్లడమే గాని రూపాయి కూడా ఇచ్చిన పాపాన పోలేదు. అదేమంటే ఇల్లు, దాని చుట్టూ ఉన్న స్థలం కాగితాలు మీ దగ్గరే ఉన్నాయి కదా అంటావు. ఎంత కాగితాలు పెట్టుకుని డబ్బులిచ్చినా ఏ రోజు ఎలా ఉంటుందో చెప్పలేము కదా. రేపేదైనా అనుకోని ఆపదొచ్చి నువ్వంటూ లేకపోతే నా బాకీ సంగతి ఎవరినడగను? ఇల్లు అమ్మేసి నా బాకీ తీర్చుకుంటానంటే మీ వాళ్ళు ఒప్పుకోరు. ఒకవేళ ఒప్పుకున్నా వాళ్లను రోడ్డున పడేసి ఇల్లు తీసుకోవడానికి నా మనస్సాక్షి అంగీకరించదు. కాబట్టి నువ్వేమైనా అనుకో, పాత బాకీ తీర్చకుండా ఒక్క రూపాయి కూడా ఇచ్చేది లేదు ఖరాఖండిగా చెప్పేశాడు సేటు.
ఏ కారణం చెప్పి సేటును ఒప్పించాలో అర్థం కాలేదు వెంకటరత్నానికి. సేటు చెప్పిన దాంట్లోనూ నిజం లేకపోలేదు. వచ్చిన ప్రతిసారి ఏదో కారణం చెప్పి అప్పు తీసుకెళ్తున్నాడు గాని తీర్చలేకపోతున్నాడు. ఆరుగాలం రెక్కలు ముక్కలు చేసుకున్న గంజిలోకి రాని గింజల్ని తలుచుకుని కుమిలిపోని రోజు లేదు. పురిట్లో ఒక ఆడపిల్ల చనిపోయిందని బాధపడేవాళ్లు భార్యాభర్తలిద్దరూ. ఇప్పుడు ఆ పిల్ల లేకపోవడమే మంచిదనిపించింది వెంకటరత్నానికి. ఒకవేళ బతికుంటే ఈ దుర్భర దారిద్ర్యాన్ని చూసి రోజూ చావవలసి వచ్చేది. సేటు దగ్గర తీసుకున్న పెళ్లి బాకీ ఇంకా తీరనే లేదు. పురిటికి నొప్పులతో ఇంటికొచ్చిన కూతురు. రైతుకు పుడమి నొప్పులు, కూతురికి పురిటి నొప్పులు. కొద్ది రోజుల క్రితం ఏపుగా పెరిగిన వరి పైరును చూసి భార్యాభర్తల ఆనందానికి అవధులు లేవు. కొంతలో కొంతైనా ఉన్న అప్పులు తీర్చేసి కూతుర్ని పుట్టింటికి తీసుకొచ్చి పురుడు పోసి మనవడో మనవరాలో పుడితే మురిసిపోవాలనుకున్నారు. తెల్లవారాక పనికి రావాలని, కోత కోయాలని కూలీలని కూడా పురమాయించాడు. అన్నీ అనుకున్నట్టే జరిగితే జీవితానికి అర్థమేముంది? ఎక్కడ నుండి వచ్చిందో గాని రాకాసి మబ్బు ఆకాశాన్ని కమ్మేసింది. విపరీతమైన గాలులతో ఇంటికప్పు ఎగిరిపోతుందేమో అని భయపడ్డాడు. చినుకులుగా మొదలైన వాన ఉధృతి పెరిగి ఉప్పెనలా మారింది. రాత్రంతా భార్యాభర్తలిద్దరూ బిక్కుబిక్కుమంటూ గడిపారు. ఉదయం గోనె సంచితో చేసిన గొడుగు కప్పుకుని పొలానికి వెళ్లిన వెంకటరత్నానికి గుండె ఆగినంత పని అయింది. చేతికందిన కొడుకు కళ్ల ముందే కుప్పకూలినట్లుగా అనిపించింది పొలాన్ని చూస్తుంటే. మొదలు నరికేసిన అరటి తోటలా వరిపైరంతా నీళ్లల్లో మునిగిపోయి అక్కడక్కడా తేలుతూ కనిపించేసరికి ఇక అక్కడ నిలబడలేక ఇంటికొచ్చేశాడు. ఏడ్చినా బాగుండు, ఏడవలేడు. గుండె రాయిలాగా గట్టిపడిపోయింది. అటూ ఇటూ చూస్తూ యథాలాపంగా పైకి చూసిన వెంకటరత్నానికి ఇల్లొక దేవాలయంలా కనిపించింది. భగవంతుడు ఒక దారి మూస్తే ఇంకో దారి తెరుస్తాడంటారు. అది నిజమేనేమో. కనీసం ఎగిరిపోకుండా పడిపోకుండా ఈ ఇల్లైనా ఉంచాడు. పంట నష్టంతో పాటు ఇంటి నష్టాన్ని భరించాలంటే ఇంకో జన్మెత్తాలి. ఏమోయ్ రత్నం, నా పాటికి నేను మాట్లాడుతుంటే నువ్వలా బెల్లం కొట్టిన రాయిలా ఉండిపోయావేమిటి అన్న సేటు మాటలతో ఆలోచనల నుంచి తేరుకున్నాడు వెంకటరత్నం. కాసేపటి తర్వాత, మీతో ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను. అప్పుల్లో అప్పు. మీరు ఎంతో కొంత సర్దుబాటు చేస్తే తప్ప ఈ గండం నుండి గట్టెక్కేలా లేను అన్నాడు గొంతు పొడుకుపోతుండగా.
చూడు రత్నం, డబ్బులు ఇవ్వడానికి నాకేమీ అభ్యంతరం లేదు. కాకపోతే నువ్వు చేసిన అప్పులు తీర్చడానికి నీ ఇల్లెక్కడ అమ్ముతావో అనే భయంతో అడుగుతున్నాను. నీది ఒక్కసారికి తీరిపోయే రుణమే అయితే నేను ఊరికినే ఇచ్చేసేవాణ్ణి, దానం చేశానని సంతృప్తి పడేవాణ్ణి. ప్రతి ఏడు అవే అప్పులు, అవే తిప్పలంటే కష్టం కదా. ఇల్లు కూడా లేకపోతే నువ్వు నీ కుటుంబం ఎలా ఉంటారోననే ముందు చూపుతో చెప్తున్నాను అన్నాడు సేటు. సేటు ఔదార్యానికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆత్మాభిమానాన్ని చంపుకుని సేటు దగ్గర నుంచి ఊరికినే ఒక్క రూపాయి కూడా పుచ్చుకోడు వెంకటరత్నం. కాబట్టి ఎంతో కొంత ఇంటి మీద అప్పు తీసుకోవటమే ఇప్పటికీ పరిష్కారం అనుకున్నాడు. లోపలికెళ్ళి డబ్బు తెచ్చిచ్చాడు సేటు. చేతుల్లో బరువుగా కదులుతున్న నోట్ల కట్లను చూసి దీర్ఘంగా నిట్టూర్చాడు వెంకటరత్నం. సేటుకు నమస్కారం చెప్పి డబ్బును జాగ్రత్తగా బన్నీ మడతల్లో దాచుకుని ఇంటిదారి పట్టాడు. ఇంటికి అవసరమైన కొన్ని నిత్యావసరాలు తీసుకున్నాడు. భర్త కోసం ఎదురుచూస్తూ కూర్చున్న వనజాక్షికి చేతి సంచితో వస్తున్న వెంకటరత్నం కనిపించాడు. ఏమీ అడగకుండానే విషయం అర్థమైంది. కాళ్లకు నీళ్లిచ్చి వాకిట్లో మంచం వాల్చింది. నాన్నా, మధ్యాహ్నం నుండి కడుపులో ఎవరో తంతున్నట్లుగా ఒకటే నొప్పులు అంది కూతురు పక్కన కూర్చుంటూ. ఆసుపత్రికి వెళ్తానన్నారుగా, వెళ్ళలేదా అడిగాడు వెంకటరత్నం. ఈవేళ రేపో పురుడొస్తుందని చెప్పారు అంది ఆయాసపడుతూ. బన్నీ మడతల్లో దాచిన డబ్బుల్ని తడిమి చూసుకున్నాడు. కొత్తగా పంట వేయాలో, కొత్త జీవికి ప్రాణం పోయాలో అయోమయంగా కూతురి మాటలకు తల ఊపాడు. భోజనం చేశాక వనజాక్షి కూతురితో కలిసి ఇంట్లో పడుకుంది. నులక మంచం తీసుకుని వాకిట్లో వేసుకుని పడుకున్నాడు వెంకటరత్నం. కాలుతున్న ఇనుమును సరిచేయడానికి సమ్మెటతో దెబ్బ మీద దెబ్బ వేస్తున్నట్లుగా ఉంది తన పరిస్థితి. ఒక అవసరం తీరిందనుకునేసరికి సిద్ధంగా ఉన్న మరో అవసరం అతన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ఆలోచనలు అడ్డు అదుపు లేకుండా సాగిపోతున్నాయి. కళ్ళు మూస్తున్నాడు కానీ నిద్ర రావటం లేదు. నీటిలో మునిగిన వరిపైరు, పురిటికొచ్చిన కూతురు కళ్ల ముందు కదులుతున్నారు. ఈ దేశంలో పండించే వాళ్ళందరూ ఇదే స్థితిలో ఉన్నారేమో. బతుకుతూ చచ్చే నిరంతర పోరాటంలోనే రైతులంతా తమ బతుకును ముగిస్తున్నారేమో. ఒకడు తను చేసే పని నచ్చకపోతే ఇంకో పనికి మారే అవకాశం ఉంది. రైతులకు కూడా ఆ అవకాశం ఉంటే బాగుండు.
వ్యవసాయం తెలియని దేశాలు కొత్త కొత్త పద్ధతుల్లో తిండి గింజలు పండించుకుంటున్నాయి. ఈ దేశంలో పండించేవాడికి తిండి గింజలు దొరకని పరిస్థితి. పండని భూముల్ని ప్రభుత్వం తీసుకుని వాటి స్థానంలో దిగుబడి వచ్చే భూముల్ని రైతులకిచ్చి వ్యవసాయం చేస్తే బాగుండు. పంట నష్టమైన ప్రతిసారి ఆ నష్టాన్ని ప్రభుత్వమే భరిస్తే బాగుండు. వ్యవసాయదారులందరినీ ఒకచోట చేర్చి ఉమ్మడి వ్యవసాయం చేయించినా బాగుండు. సంబంధం లేని ఆలోచనలు తేనెటీగలు చుట్టినట్లుగా శరీరాన్ని పట్టి పీడిస్తున్నాయి. పక్క మీద అటూ ఇటూ దొర్లి ఎప్పటికో నిద్రపోయాడు. అర్ధరాత్రి హఠాత్తుగా మెలకువ వచ్చింది వెంకటరత్నానికి. ఇంట్లో నుండి ఏవో ఏడుపులు వినిపిస్తుంటే హడావుడిగా లేచి ఇంట్లోకెళ్ళాడు. కడుపు పట్టుకుని నొప్పులు పడుతున్న కూతుర్ని, పక్కనే కూర్చుని ఓదార్చుతున్న భార్యని చూశాడు. సందేహం దేహాన్ని నిలువునా ఆక్రమించి నిద్రమత్తు పూర్తిగా వదిలిపోయింది. సుఖంగా అయిద్దంటావా అన్నాడు. ఏమో, ఆసుపత్రికి తీసుకెళ్ళటం మంచిదేమో అంది భార్య. ఇద్దరూ రిక్షాలో కూతుర్ని ఆసుపత్రికి తీసుకొచ్చారు. శవాలు నిండిన మార్చురీ గదిలా ఉంది ఆసుపత్రి. ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే ముడుచుకుని పరుచుకుని పడుకున్నారు. అందర్నీ దాటుకుంటూ కూతుర్ని తీసుకుని నర్సు దగ్గరికి వెళ్ళారు. తెలిసిన నర్సే కావడంతో ఊపిరి పీల్చుకున్నాడు వెంకటరత్నం. ఆ సంతోషం ఎక్కువసేపు నిలవలేదు. డాక్టరు డ్యూటీలో లేడని తెలిసి కంగారు పడ్డాడు. కూతుర్ని పరీక్ష చేసిన నర్సు, బిడ్డ అడ్డం తిరిగినట్లుంది, డాక్టర్ వచ్చేదాకా ఆగితే ఏదైనా ఇబ్బంది జరగవచ్చు. ఒకవేళ ఆయన వచ్చినా రిస్క్ తీసుకుని కాన్పు చేస్తాడని నాకు నమ్మకం లేదు. ఎందుకైనా మంచిది, అంబులెన్స్ ఏర్పాటు చేస్తాను, దగ్గరలో ఉన్న ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్ళండి అంది. అంత కష్టంలోనూ జేబు తడుముకోవటం సిగ్గుగా అనిపించింది. అయినా ప్రాణాల కంటే డబ్బులెక్కువ. ముందు ఈ గండం గట్టెక్కి తల్లి పిల్ల చల్లగా ఉంటే చాలనిపించింది వెంకటరత్నానికి. నర్సు ఏర్పాటు చేసిన అంబులెన్స్లో దగ్గరలోని ప్రైవేట్ ఆసుపత్రికి చేరుకున్నారు. అంబులెన్స్ దిగగానే దేవదూతలంతా వచ్చి చుట్టుముట్టారు. ఒకరి కష్టం మరొకరికి ఇష్టమంటే ఇదేనేమో అనుకున్నాడు వెంకటరత్నం. నర్సు చెప్పినట్టుగానే బిడ్డ అడ్డం తిరిగింది. తొందరగా ఆపరేషన్ చేయాలి, ఏ విషయం తేల్చి చెప్పకపోతే అవతల తల్లి బిడ్డలిద్దరికీ ప్రమాదం అని చెప్పిన సిస్టర్ మాటలకు తలాడించాడు. అన్ని వ్యవహారాలు పూర్తయ్యాక పండంటి బిడ్డను తెచ్చి చేతిలో పెట్టారు. వెంకటరత్నం కళ్ళు ఆనందంతో తడిసిపోయాయి. తెచ్చిన అప్పు, వాడిన డబ్బు, వేయాల్సిన పంట ఏవీ ఆ క్షణంలో గుర్తురాలేదు. పసిపాప బోసి నవ్వుల్ని, తెరిచి తెరవనన్నట్లు ఉన్న పసిపాప కళ్లను చూస్తూ మురుసుకున్నాడు.
కట్టవలసిన బిల్లులన్నీ చెల్లించి ఐదో రోజు కూతుర్ని ఇంటికి తీసుకొచ్చాడు వెంకటరత్నం. తడిమితే ఎత్తుగా చేతికి తగిలిన జేబు ఎండాకాలం నాటి నీటి కుంటలా అడుక్కుపోయి వెక్కిరించసాగింది. మనుషులే శాశ్వతం కాదు, పచ్చనోట్లు శాశ్వతమా అని మనసులో అనుకుని విషాదంగా నవ్వుకున్నాడు. సేటు కుర్చీ పక్కనే తుండుగుడ్డతో దులుపుకుని కూర్చున్నాడు వెంకటరత్నం. డబ్బులు తీసుకెళ్లి 10 రోజులు కాకుండానే మళ్ళీ ఎందుకొచ్చాడన్నట్లుగా ఉన్నాయి సేటు చూపులు. సేటు, నీకివ్వాల్సిన అప్పు కింద నా ఇంటిని జమ చేసుకో. జమ చేసుకోగా ఏమైనా మిగిలితే నాకివ్వు. ఎక్కడో ఒక చోటికి వెళ్ళిపోతాను అన్నాడు వెంకటరత్నం కిందికి చూస్తూ. దిగ్భ్రాంతిగా చూశాడు సేటు. ఏమంటున్నావు రత్నం, ఇల్లమ్మేస్తావా? నువ్వెక్కడుంటావు? అడిగాడు సేటు. పుట్టి పెరిగిన ఊరు సేటు ఇది. దీన్నొదిలి నేనెక్కడికి వెళ్తాను? ఇల్లు లేకపోయాక ఇక పనేముంది? చేను దగ్గరే చిన్న పాక వేసుకుని ఉంటాను అన్నాడు వెంకటరత్నం. అంటే? అర్థం కానట్లు చూశాడు సేటు. ఏమీ లేదు బాబూ, ఇల్లు అమ్మగా మిగిలిన డబ్బులతో నా కుటుంబాన్ని తీసుకుని చేనుగట్టు మీదే కాపురం ఉంటాను. ఇప్పుడు పుట్టిన పసివాడిలాగా నా పొలాన్ని కూడా సాక్కుంటాను. ఎన్నో ఆటుపోట్లకు తట్టుకున్న జీవితం నాది. పరీక్షల్లో తప్పితే ఆత్మహత్య చేసుకుంటున్నారు. కాపురంలో కలతలొస్తే చచ్చిపోతున్నారు. అందరికీ చావు తప్ప పరిష్కారం కనబడట్లేదు. ఎన్నిసార్లు పంట పండకపోయినా ఇంకోసారి పండుతుందిలే అని ఆశతో బతుకుతున్నాను తప్ప ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచన రావట్లేదు సేటు. అయినా పొలం పండలేదని రైతులంతా ఒక్కొక్కరే ఆత్మహత్యలు చేసుకుంటే ఇక పండించడానికి మిగిలేదెవరు? దేశానికి తిండి గింజలిచ్చే నాథుడెవరు? పంట పండితే ఆనందంతో కన్నీళ్ళొస్తాయి, పండకపోతే దుఃఖంతో కన్నీళ్ళొస్తాయి. కాళ్ళు తడవకుండా దేశాలు తిరగచ్చేమో గాని కన్నీళ్లు లేకుండా జీవితాన్ని ఈదలేమని పెద్దలు ఏనాడో చెప్పారు కదా బాబూ. నేను పుట్టిందిక్కడే, పెరిగిందిక్కడే, మనుగడ సాగిస్తుంది ఈ మట్టిలోనే. వ్యవసాయం అంటే నాలుగు గింజలు నాటి ఊరుకోవటం, అవి పండకపోతే ఉరేసుకోవడం కాదు బాబూ. ఆ గింజలు భూమిని చీల్చుకుని మొలకలై ఎదిగి పంటగా చేతికొచ్చి అందరి ఆకలి తీరుస్తుంటే కలిగే ఆనందాన్ని మించింది ఇంకేముంటుంది బాబూ. మా కన్నీళ్లు ఆకుపచ్చని దేశం కోసం, ఆకలి తీర్చే గింజల కోసం.
ఆత్మవిశ్వాసాన్ని అడుగుల్లో నింపుకుని ముందుకు కదిలాడు వెంకటరత్నం. నోట మాట రాక వెంకటరత్నం వెళ్ళిన వైపే చూస్తుండిపోయాడు సేటు. అదండి ఈ వారం కథ ఆకుపచ్చని కన్నీళ్లు. ఈ కథ డిసెంబర్ 2019వ సంవత్సరంలో చతుర మాసపత్రికలో ప్రచురింపబడగా, కథా విజయం 2019లో నిర్వహించిన పోటీలలో 10,000 రూపాయల బహుమతిని ఆర్జించిన కథ కూడా. ఈ కథను రాసిన డాక్టర్ జడా సుబ్బారావు గారికి అభినందనలతోనూ, వారు ఈ అమూల్యమైన పుస్తకాన్ని నాకు పంపించినందుకు కృతజ్ఞతలతోనూ ఈ ఆకుపచ్చని కన్నీళ్లు అనే కథల సంపుటిని ఈ వారంతో ముగిస్తున్నాను.